తెలియజేస్తూ, మరి ఈయన డి ఎం ఆర్ శేఖర్ గారు, వాళ్ళ మిసెస్ భవానీ గారు మన రాజమండ్రిలోనే ఓఎన్జీసీకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా పనిచేశారు. ఆయన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా ఉన్న టైంలో ఎవరు అంబేద్కర్ విగ్రహం పెడతానన్నా వాళ్ళకి పదిహేను లక్షలు, పదిహేను లక్షలు, అలాగే బోర్ వేయించుకుంటానంటే డబ్బులు, అలాగే లేకపోతే అక్కడ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే కుటుంబ శిక్షా కేంద్రం, ఇలాగ మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అనేక మందికి కోట్లాది రూపాయలు ఈయన శాంక్షన్ చేసి ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. ఇవాళ వెంకటనగరం కానివ్వండి, లేకపోతే రాజోలు నియోజకవర్గంలో కానివ్వండి, అమలాపురంలో కానివ్వండి, ఈయన వల్ల ఇంచుమించు చాలా సంఘాల వాళ్ళు, ముఖ్యంగా ఎస్సీ వర్గానికి చెందినటువంటి చాలా సంఘాల వాళ్ళు, అలాగే మిగతా కాస్టులు కూడా అందరూ కూడా బాగా ఈ ఫండ్స్ తీసుకుని అనేకమైనటువంటి అంబేద్కర్ విగ్రహాలు కానీ, వాళ్ళ ఈ బోర్లు కానీ, లేదా మోటార్లు కానీ ఇలాంటివన్నీ కూడా లబ్ధి పొందడం జరిగింది. ఆయన లాస్ట్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా వన్ ఇయర్ సర్వీస్ ఉందనగా రిజైన్ చేసి జగ మన జనసేన పార్టీలో ఆయన అక్కడ రిక్వెస్ట్ చేస్తే అమలాపురం నుంచి జనసేన తరపున పార్లమెంట్ అభ్యర్థిగా కంటెస్ట్ చేయడం జరిగింది. అలాగే అక్కడే అమలాపురంలో ఎలక్షన్ అయిన తర్వాత కొద్ది మార్జిన్ తోటి వైఎస్ఆర్ సిపి క్యాండిడేట్ మీద కొద్ది డిఫీట్ అవడం జరిగింది. తర్వాత అమలాపురం పార్లమెంట్ ఇన్ఛార్జిగా కంటిన్యూ అవుతున్నారు ఆయన. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, పవన్ కళ్యాణ్ గారి ఇంటర్వ్యూ దొరకదు, సరైన రెస్పాన్స్ లేదు. అందులోనూ ఎస్సీస్ అంటే చాలా చిన్న చూపు చూసి సరైన గౌరవం లేకుండా ఉండటం వల్ల ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీస్ కి ముఖ్యంగా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి ఎడ్యుకేషన్ లో మన రాష్ట్రాన్ని పేద పిల్లలకి ఎస్సీసీ కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టించి చాలా అభివృద్ధిలో తీసుకెళ్తారని ఆయన యొక్క పథకాలకు ఆకర్షితులే నిన్న వాళ్ళ మిస్సెస్ ఆయన కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో పాయకరావుపేటలో అక్కడ గొల్లబాబురావు అంటే ప్రెసిడెంట్ అక్కడ ఎమ్మెల్యే, రాజ్యసభ సభ్యుడు, అలాగే మన రవిబాబు ఆ ఎమ్మెల్యే, అలాగే నేను తీసుకెళ్ళి ఆయన్ని అక్కడ జగన్ గారి సమక్షంలో వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగింది. ఈ వైఎస్ఆర్ పార్టీలోకి రావడం అనేది ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ఇది ఒక ఎసెట్. ఎందుకంటే ఎస్సీ ఓట్లు అన్ని కూడా ఇంతవరకు వైఎస్ఆర్ పార్టీకి ఎయిటీ పర్సెంట్ ఎస్సీ ఓట్లు ఉండి ఇప్పుడు ninety percent ninety nine percent S C ఓట్లు అందరూ కూడా వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీకి డైవర్ట్ అవుతాయి. ఈయన జాయిన్ అయినందుకు మరి మన ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో ఎస్సీ సంబంధించిన సంఘాలు, అలాగే ఓఎన్జీసీకి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్ అన్ని కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాయి. ఈయన All India S C S T welfare association కి ఆల్ ఇండియా ప్రెసిడెంట్.
కాబట్టి ఈయన రా ఈయన్ని మన వైఎస్ఆర్ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. ఈయన రేపటి నుంచి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు, పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా తిరిగి మరి జ- వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి ఈయన సాయశక్తులా కృషి చేస్తారు. ఇప్పుడు ఆయన మాట్లాడుతారు.
ఆ, సభాధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు చెప్పిన విధంగా మీ అందరికీ నేను సుపరిచయస్తునే. ఇక్కడ ఓఎన్జిసి స్థాపన నుంచి దాదాపు ఎనభై మూడు నుంచి ఈ ఓఎన్జిసిలో ఉద్యోగం చేస్తూ సామాజిక బాధ్యత, అది మినిమం రెస్పాన్సిబిలిటీ ప్రతి ఒక్కరికని గుర్తెరిగి పే బ్యాక్ టు సొసైటీ అనే నినాదాన్ని తీసుకుని ముందుకు నడిచిన మేము ఈ ఉద్యోగం తర్వాత ఉద్యోగం కూడా ఎన్నో కోట్ల రూపాయలు ఓఎన్జిసి నుంచి నిధులు తీసుకొచ్చి ఎక్కడ అవసరమైతే అక్కడ పెట్టేటట్టు ఎన్నో గ్రామాలకి రోడ్లు, ఎన్నో గ్రామాలకి మంచినీటి వసతి, స్కూల్స్ ని డెవలప్ చేయటం, హైజీనిటీ పెంచడం, స్వచ్ఛ భారత్ స్వచ్ఛ గోదావరి కార్యక్రమం చేయటం, ఎన్నో కార్యక్రమాలు ఓఎన్జిసి ద్వారా ఇక్కడ చేసి సుపరిచయంగా ఉన్నాను.
వచ్చండి ఇక్కడ ప్రోగ్రాం.
ఉద్యోగంలో ఉండగానే అన్ని చాలా పార్టీలు వచ్చి ఆ, నన్ను అడగటం జరిగింది, మీలాంటి వాళ్ళు రాజకీయాలకు రావాలని. కానీ రాజకీయాలకి అప్పట్లో పెద్ద ఆ, దృష్టిగా పెట్టేవాడిని కాదు. ఎందుకంటే అప్పుడు ఉద్యోగ ధర్మం, తర్వాత బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ గురించి ఎక్కువ ఆలోచించేవాడిని. వాళ్ళ అభివృద్ధి అంటే ఎవరు మన మాకే కావాలని కాదు, అందరితో సమానంగా అందరూ ఉండాలనేది ఒక ధ్యేయంగా ఉండేవాడిని. అప్పట్లో మన జనసేన అధ్యక్షులు ఆ కబురు పెట్టడం, నేను ఆ పార్టీకి వెళ్ళటం, ఆ, సామాజిక బాధ్యత ఎవరైతే రాజ్యాధికారానికి దూరంగా ఉన్న జాతుల్ని చ- చట్టసభల వైపు నడిపిద్దామని చెప్పి ఆయన చెప్పిన నినాదానికి పులకించి దానికి ఒక బాధ్యతగా నేను ఫీల్ అయ్యి, ఇది కదా నాయకత్వం అంటే, బడుగు బలహీన వర్గాల్ని చట్టసభలోకి పంపించే పరిస్థితి, అది కూడా హవా చెప్పులతో నేను చట్టసభలకు పంపిస్తాను చెప్పాను. దానికి ఎందుకు ఇంప్రెస్ అయ్యారంటే, డబ్బు అవసరమా ఎలక్షన్, డబ్బు అవసరం లేదని పక్కన పెడితే నిజమైన ప్రజానాయకుడు రావాలంటే డబ్బు అనే ప్రామాణికత ఉండకూడదు. డబ్బు కూడా కావాలి, కానీ మంచి మనసు, ప్రజల్ని అర్థం చేసుకోవడం, ప్రజా ఒక స్ఫూర్తిదాయకమైన మనుషులు లీడర్గా రావాలంటే ఒక డబ్బే ప్రధానంగా ఉండకూడదు. ఆ సిద్ధాంతాన్ని నమ్మి మరి వారు ఆ- ఆయన బాటలో నడిస్తే ఖచ్చితంగా ఆ, బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరుగుతుంది బాగా నమ్మి మరి ఆ పార్టీలోకి వెళ్ళటం జరిగింది. వెళ్ళటమే కాదు, అప్పుడు డాక్టర్ గారు కూడా వచ్చినట్టున్నారు. నేను జాయిన్ అయిన రోజునే డాక్టర్ గారు కూడా జాయిన్ అయ్యారు. ఆ కానీ వాడు తెలివి వల్ల వాళ్ళు ముందే తెలుసుకుని పక్క వెళ్ళిపోయారు. నేను ఐదు సంవత్సరాల పార్టీలో ఉన్నాను.
నేను ఎక్కడి నుంచి వచ్చాను అక్కడ విమర్శ చేయటం నా ధ్యేయం కాదు. కానీ రాజకీయాల్లో నిబద్ధత అనేది ఒకటి ఉండాలి, సామాజిక బాధ్యత అనేది ఒకటి ఉండాలి, ట్రాన్స్పరెన్సీ ఉండాలి. ప్రపంచంలో దాదాపుగా యువత ఉన్న దేశం యాభై శాతం, ఇరవై ఐదు శాతం, ఇరవై ఐదు సంవత్సరాల కింద ఉన్న వాళ్ళు, లోపు ఉన్న వాళ్ళు ఈ దేశంలో యాభై శాతం మంది ఉన్నారు. ఈ యాభై శాతం మందికి మనం దారి చూపించగలుగుతాం లేదా ఈ రాజకీయ పార్టీ ద్వారా అనేది మనం తెలుసుకోవాలి. యువత మీద చెప్పటం కాదు, యువత నరరావ పొంగాలని చెప్పటం కాదు, నిజంగా నువ్వు ఏం చేస్తున్నావు యువత కోసం, వాళ్ళ విద్యా కోసం ఏం చేస్తున్నావు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి సెక్యూరిటీ కోసం ఏం చేస్తున్నావు అనే ఒక నిబద్ధత రాజకీయ పార్టీ మీద ఉండాలి. మరి అది వైఎస్ జగన్ గారి ఆలోచన విధానం చూస్తూ ఉండేవాడిని, ఈ పార్టీలో ఉండేవాడిని, ఎక్కడున్న సిద్ధాంతాలు నమ్ముకునేవాడిని. కుల మత భేదాలు లేకుండా, కుల మత ధన భేదాలు లేకుండా చట్టసభలకి నిజమైన నాయకుల్ని పంపించాలని కోరుకునే వాళ్ళల్లో ప్రథమ శ్రేణిలో నేను కూడా ఉంటాను. మరి అటువంటి పరిస్థితుల్లో అది నేను నేను మొన్నటిదాకా ఉన్న పార్టీలో చెప్పింది వేరు, జరుగుతుంది వేరు. నేను సిద్ధాంతపరంగా దాన్ని దాన్ని వ్యతిరేకించి, రెండోది కొంతమంది అనుకోవచ్చు సీట్ రాకపోతే ఈయన బయటకు వచ్చాడా అని. దయచేసి అపార్థం చేసుకోకండి. సీట్ల కోసం ఎగబడే వాళ్ళు ఉంటారు, కానీ ఆశయం కోసం నిలబడే వాళ్ళు కూడా ఉంటారు. నేను ఆ రోజు జనసేనకు పోయి గెలుస్తానని నేను ఎప్పుడు కూడా పొందిన నా స్పీచ్ చెప్పలేదు. ఎందుకంటే ఇది కొత్త పార్టీ, అప్పుడే పుట్టిన బిడ్డ, ఫైట్ చేయాలి, పైకి రావాలని కోరుకున్న వ్యక్తులు మేము కూడా. మరి తీరా చూస్తే ఎక్కడా కూడా అభివృద్ధి వైపు కానీ సమాంతరంగా చూసుకోవడం కానీ ఒక వ్యక్తికి, ఒక నాయకుడికి ఒక సమానమైన గౌరవం వాళ్ళనే బాధ్యత కూడా లేకుండా ఆఫీసులకు ఎంటర్ అవటం నాయకుడికి చాలా కష్టమైన పరిస్థితుల్లో, ఒక మీటింగ్ వెళ్ళాలన్నా కూడా కష్టమైన పరిస్థితుల్లో మరి దేనికి ఉన్నాము ఈ పార్టీ అని చెప్పి ఒక బాధ నాకు రావటం జరిగింది. నాకే కాదు, మీరు చూస్తూ ఉండుంటారు, చాలా మంది బడు బడుగు బలహీన వర్గాలు కానివ్వండి, కానీ బాగా పార్టీని నమ్మి పవన్ కళ్యాణ్ గారిని గుండెల్లో పెట్టుకుని, నేను కూడా పవన్ కళ్యాణ్ గారిని ఒక మాట పండించేవాడు, ఇప్పుడు కూడా నేను అన్నాం. ఎందుకంటే ఒక నాయకుడు ఒక సిద్ధాంతం వచ్చారు, కానీ సిద్ధాంతం మీద ఎవరైతే వచ్చారో సిద్ధాంతం వదిలి ఇంకో చోటకి వెళ్ళకూడదు. సిద్ధాంతం నమ్మి కదా మేమంతా వచ్చింది. బడుగు బలహీన బాగు చూస్తా అన్నావు, నా చట్టసభలు తీసుకెళ్తా అన్నారు, ఆ కుల మతాల ఐక్యత అన్నారు, అన్ని మతాల సమానత్వం అన్నారు. ఈ రోజు ఎక్కడికి పోయాం మనం? ఆ రోజున మన కార్ల్ మార్క్స్, చెగువేరా, అంబేద్కర్, కాన్షీరామ్, అది ఆ రోజు ఆదర్శ పురుషులు అయితే, ఈ రోజు ఎవరు ఆదర్శ పురుషులు? సావర్కర్ గారు. ఎక్కడి నుంచి ఎటు పక్కకు వచ్చాం? One eighty degrees just opposite. ఆ సిద్ధాంతం ఈ సిద్ధాంతం వన్ ఎయిటీ డిగ్రీస్ ఆపోజిట్ వచ్చాము. అయినా కూడా భరించాం. ఎందుకంటే ఒక టైంలో అన్ని పార్టీలు కూడా రాజ్యాధికారం రావడానికి ఎలక్టరల్ అలయన్స్ పెట్టుకుంటారు, తప్పేం లేదు.